చైల్డ్ వెల్ఫేర్, విద్య, పోలీస్ తదితర శాఖల అధికారులతో జిల్లా కోర్టు ఆవరణలోని సమావేశ మందిరంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి తూర్పుగోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత అధ్యక్షత వహించారు.
ఈ సందర్భంగా గంధం సునీత మాట్లాడుతూ 1987లో జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఏర్పడినప్పటి నుండి పలు ప్రజోపయోగ పథకాలను ప్రవేశపెట్టి అమలు చేస్తోందని తెలిపారు. ముఖ్యంగా 2015 నుంచి మానవ అక్రమ రవాణా, బాల కార్మికుల వాడకం, బాల్య వివాహాలు, లైంగిక వేధింపులు, కిడ్నాప్ తదితర చట్ట వ్యతిరేక చర్యలపై కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నామన్నారు. సుప్రీంకోర్టు, జాతీయ లీగల్ సర్వీసెస్ అథారిటీ సూచనల మేరకు ప్రజల్లో చట్టాలపై అవగాహన కల్పించేందుకు లీగల్ సర్వీసెస్ అథారిటీ ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తోందని వివరించారు. డిఎల్ఎస్ఏ కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మి, principal junior civil judge Rajamahendravaram Reddy Prasanna, DEO K Vasudevarao, జిల్లా స్త్రీ శిశు సంక్షేమ అధికారి సిహెచ్ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
DEO గారండి. అమ్మ, మీరు కూడా చేయండి.
Women and Child Welfare Department, police officials. Today, July 30th is World Day Against Human Trafficking. This means that human trafficking is not just a few bad people doing bad things. It's a big organized
Different sections peoples అంటే child welfare department, educational department, police and others, legal aid defence council అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. ప్రతి మీటింగ్లో చెప్తూనే ఉంటాను, District Legal Services Authority Act 1987లో వచ్చిన తర్వాత దానిలో రకరకాల స్కీమ్స్ పెట్టి డిఫరెంట్ యాంగిల్స్లో అన్ని స్కీమ్స్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో నాల్సా మొదటగా కొన్ని స్కీమ్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే 2015లో ఈ మానవ అక్రమ రవాణా అనే దాని కింద 2015 స్కీమ్ కింద ఇంట్రడ్యూస్ చేశారు. దీనిలో భాగంగానే మనకి ఎవరైనా కానీ అక్రమ రవాణా అంటే అది పర్టికులర్ పర్పస్ అనేది మనకి ఏమీ ఉండదు. ఏ రకంగా అయినా వాళ్ళతో చేయకూడని పనులు చేయించే విధంగా చిన్నపిల్లల్ని గనక అక్రమ రవాణా చేస్తే అది చట్టవిరుద్ధం. అది బెగ్గింగ్ అవ్వచ్చు, సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ అవ్వచ్చు, కిడ్నాప్ అవ్వచ్చు, మరి ఏదైనా పనులు చేయించడానికి అవ్వచ్చు. ఇలా ఏమి చేసినప్పటికీ కూడా అది నేరం. మనకి ఇన్నిసార్లు రాష్ట్ర లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు, సుప్రీంకోర్టు వారు, నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు టైమ్ అండ్ అగైన్ ఇన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మనకి ఆ యాక్ట్స్ పట్ల అవగాహన ఉండాలి, సెన్సిటివిటీ ఉండాలి, వచ్చినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవ్వాలి అని చెప్పి different different workshops throughout year పెడుతూనే ఉన్నారు. పోలీస్ యూనిట్ కానివ్వండి, చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్, మనము we being part of our society, మన ఉద్యోగ ధర్మం ఒక్కటే కాదు, ఉద్యోగ ధర్మంతో పాటుగా మన సొసైటీలో ఏం జరుగుతుంది అని చెప్పి సోర్సెస్ ఉంటాయి మనకి. ఆ సోర్సెస్ ద్వారా గుర్తించి దాన్ని అరికట్టడం కూడా మన బాధ్యతే.